హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, సో ఎక్కడికి వెళ్ళినా ఒక ఎక్స్పీరియన్స్ అన్నది ప్రతి ఒక్కరికి జరుగుతూ ఉంటుంది కాబట్టి ఒక ఇంపార్టెంట్ విషయం అయితే మీ అందరి కోసం, మీ అందరితో షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి నా సైడ్ నుంచి. హాస్పిటల్కి పోయే ప్రతి ఒక్కరికి ఇలా జరుగుతుందో లేదో కానీ నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఎవరైనా కానీ అలర్ట్గా ఉంటారనేసి వీడియో అయితే కొంచెం లెంత్ ఉంటుందండి. సో అందుకోసం ఈ ఇన్ఫర్మేషన్ అన్నది మీ అందరికీ తెలియాలనేసి ఈ వీడియోలో లెంత్ ఉన్నా పర్వాలేదనేసి లెంత్ అయితే పెడుతున్నాను. సో దయచేసి ప్రతి ఒక్కరూ వీడియోని అయితే లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. సో హాస్పిటల్ ఏం జరిగింది, ఏంటి, ఎలాంటి వాళ్ళు ఉన్నారు, ఏంటి అన్నది ప్రతి ఒక్కటి వీడియోలో అయితే చెప్తాను. ఈ వీడియోలో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ వాటర్ ఎందుకు తాగుతున్నానంటే, హాస్పిటల్కి వచ్చి నిజంగా ఇక్కడ స్కానింగ్కి అయితే వచ్చినానండి. స్కానింగ్ తీయడానికి మనకి వాటర్ అయితే చాలా ఎక్కువ తాగాలని అయితే అంటున్నారు వీళ్ళు. సో అందుకోసం అయితే నేను వాటర్ తాగుతూనే ఉన్నాను. ఆల్మోస్ట్ 3 లీటర్ల వాటర్ తాగానండి. ఇంకా వాటర్ అంతా తాగి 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 నాకు కళ్ళు మొత్తం తల తిరిగిపోతుంది, లాస్ట్కు వామిట్ వచ్చేలా కూడా అయిపోతుంది. కానీ వాళ్ళైతే ఇంకా తాగండి తాగండి అని చెప్తూనే ఉన్నారు. చాలా వరకు వాటర్ తాగుతూనే ఉన్నాను. తాగేసి అక్కడ వాకింగ్ అయితే చేయమంటున్నారండి. ఇంకా తాగి వాకింగ్ చేసి అండ్ తర్వాత వాళ్ళు టీ కాఫీ తాగండి త్వరగా అన్నది, రీజన్స్కి అర్జెంట్ అవుతుంది. సో అప్పుడైతే మనకి స్కానింగ్ అన్నది త్వరగా వెంటనే క్లియర్ అవుతుంది అని చెప్పి చెప్పారు. సరేలే నేను 3 లీటర్స్ వాటర్ అయితే తాగాను, ఇంకా తాగలేను అనేసి నేనైతే ఇంకా బేకరీకి అయితే వచ్చేసి ఇక్కడ నేను కాఫీ అయితే తీసుకున్నానండి. కాఫీ తాగేసిపోయిన తర్వాత అన్న స్కానింగ్ అన్నది త్వరగా కంప్లీట్ అవుతుంది అనేసి నైట్ 7కి అయితే చెప్పారు. నాకు ఆల్మోస్ట్ నా స్కానింగ్ అయినప్పటికీ నైట్ 9 అయితే అయిందండి. ఇంకా హాస్పిటల్ పక్కనే స్కై హాస్పిటల్ అండి, కాడుగుల్లో, బెంగళూరులో కాడుగుళ్ళు అనమాట. సో ఆ హాస్పిటల్ పక్కనే ఇంకా బేకరీ అయితే ఉంది. బేకరీ దగ్గరికి వచ్చేసి సో కాఫీ అయితే తాగేసానండి.
ఇక్కడైతే హాస్పిటల్లో పెద్ద టాస్క్ ఇచ్చారు నాకు. చూడండి, పదే పదే ఎంత వాటర్ తాగినా కూడా నీళ్ళు తాగండి నీళ్ళు తాగండి అనేసి కాఫీ తాగండి. సో వాష్రూమ్కి పోవడానికి అంటే రీసన్స్కి అర్జెంట్ అవ్వాలి, అప్పుడే స్కాన్ చేస్తారంట వాళ్ళు, లేకపోతే స్కాన్ చేయరంట ఎంత వాటర్ తాగినా. ఇప్పుడే బయటికి వెళ్ళి కాఫీ కూడా తాగి వచ్చిన 2 లీటర్స్ ఆల్మోస్ట్ నీళ్ళు తాగినాను. అమ్మా చాలా పెద్ద టాస్క్ అని అనుకుంటున్నాను. వచ్చే వామిట్ వచ్చేలా ఉంది తాగుతుంటే, ఇంకా ఎన్ని నీళ్ళు తాపిస్తారా ఏందో మరి. వాళ్ళు తాగు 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 అని చెప్తున్నారు. నేను చెప్పాను వాళ్ళకి, ఎక్కువ నీళ్ళు అయితే వాటర్ బిల్ వస్తుంది మీకు, ఎక్కువ తాగకూడదు అనేసి, ఎంత వచ్చినా పర్వాలేదు మీరు తాగండి అని అయితే చెప్తున్నారు వాళ్ళు. తాగి తాగి తల తిరిగిపోతుంది బాబు, ఎక్కడ కక్కేస్తానో నాకే తెలియట్లేదు. ఇక్కడ వీడియో తీస్తే కూడా ఎవరు లేరు, నేనే తీసుకోవాల్సి వస్తుంది. టైం నైట్ 8 అవుతుంది, 7 చెప్పినారు, 8 అవుతుంది.
క్యాష్ కౌంటర్ అయితే అక్కడేనండి. అపాయింట్మెంట్స్ తీసుకోవాలంటే అక్కడ తీసుకోవాలి.
ఇక్కడైతే వాటర్ తాగేసి కాఫీ తాగేసి వాకింగ్ అయితే చేయమన్నారండి. సో అందుకోసం ఫోన్ ఇక్కడ పెట్టేసి ఇంకా నేను బయటికి వెళ్ళి బేకరీ దగ్గర కాఫీ కూడా తాగి వచ్చాను. ఒక 3 లీటర్స్ అయితే వాటర్ అయితే తాగానండి. ఇంకా పొట్ట పగిలిపోయేలా ఉంది, నా వల్ల కాలేదు. సో వామిట్ అయిపోతుందని భయపడి ఇంకా వాకింగ్ అయితే చేస్తున్నాను బయటికి లోపలికి. లేకపోతే ఇంకా అలా కూర్చుంటే మొత్తానికి కక్కేలా ఉన్నాను అనమాట. ఫైనల్గా అయితే నాలాంటి వాళ్ళు చాలామంది వచ్చారండి అక్కడ స్కానింగ్కి. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, సో అందుకోసం అనమాట. ఇంకా లేడీస్ జెంట్స్ ప్రతి ఒక్కరు చాలామంది వచ్చారు స్కానింగ్కి. ప్రతి ఒక్కరికి సేమ్ టాస్క్ అనమాట, వాటర్ తాగడమే. ఇంకా నా పని అయితే నేను చేసుకుంటున్నా. పక్కన ఒక ఆమె అయితే హిందీలో అడుగుతుంది అనమాట. సో ఎంత తాగావు, ఏంటి నీ ప్రాబ్లం ఏంటి, సో అట్లా అడుగుతుంది. ఇంకా ఇక్కడైతే నేను కాసేపు తిరగడం, మళ్ళీ నీళ్ళు తాగడం, కొంచెం కూడా గ్యాప్ ఇవ్వకుండా. మొత్తానికి ఇక్కడ ఏంటంటే నేను నీళ్ళు పట్టుకొని తాగేసి ఇక్కడ వాక్ చేస్తున్నాను. సో ఇక్కడ ఒక ఆమె అయితే హాస్పిటల్కి వచ్చింది, చూశారు కదా. వాటర్ బాటిల్ మొత్తం ఒక 4-5 బాటిల్ 2 లీటర్ల బాటిల్తో మొత్తం నింపుకుంటుంది. ఒక 5-6 బాటిల్స్ అయితే నింపేసింది. ఎందుకని అడిగితే ఇంటికి తీసుకెళ్ళాలంట. హాస్పిటల్కి వచ్చి వాటర్ హాస్పిటల్కి ఇంటికి తీసుకెళ్ళే వాళ్ళు ఫస్ట్ టైం చూశాను, నవ్వు వచ్చింది నాకు. సో ఇంక ఇక్కడ వచ్చేసి కౌంటర్ అండి. ఇక్కడైతే మనము ఓపీ తీసుకోవాల్సి ఉంటుంది. ఓపీ అంటే ఇంకా మనం అపాయింట్మెంట్ తీసుకోవాల్సి వస్తుంది. ఇక్కడే మనీ అయితే కట్టాల్సి ఉంటుంది.
హాస్పిటల్ నుంచి అయితే ఇంటికి వచ్చేసానండి. సో ఈరోజు నాకు కొంచెం ఎక్స్పీరియన్స్ అయితే జరిగింది. కొన్ని విషయాల గురించి అయితే తెలుసుకున్నాను. సో అవేంటన్నది మీతో ఈ వీడియోలో అయితే ఖచ్చితంగా షేర్ చేస్తాను. సో ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఒక ఎక్స్పీరియన్స్ అన్నది ఎక్కడికి వెళ్ళినా జరుగుతూ ఉంటుందన్నమాట. సో అది అందరికీ చెప్పుకుంటే తెలియని వాళ్ళు కూడా తెలుసుకుంటారని నేను ఈ ఉద్దేశంతో ఈ వీడియోని మీతో చూపించబోతున్నాను. ఓకేనా? ఇప్పుడైతే నేను స్కాన్ చేయించుకొని అయితే వచ్చేసినానండి. సో ఇంక ఇవి అయితే రేపు ఇవంతా రేపు డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాలి. సో డాక్టర్ రేపు ఏం చెప్తారన్నది, ప్రాబ్లం ఏంటనేది రేపు చెప్తే దాన్ని బట్టి నేను మీకు చెప్తాను. నాకేంటంటే 2 ఇయర్స్ నుంచి ఎవ్రీ మంత్ స్టమక్ పెయిన్ అండి. సో పీరియడ్స్ టైంలో ఎప్పుడు మామూలుగా రాదండి, నిజంగా కోమాలోకి వెళ్ళిపోతాం చూడు, ఆ రేంజ్లో వస్తుంది. వచ్చిందంటే ఫుల్ ఈ నరాలు పొత్తికడుపులో ఈ నరాలు మొత్తం ఇలా పట్టి మనం బట్టలు పిండుతాం కదా, సో ఆ బట్టలు పిండి ఇలా పట్టి లాగినట్టు అవుతుంది. సో అప్పుడు నాకు నిజంగా కోమాలోకి వెళ్ళిపోయినట్టు అయిపోతుంది. 1 డే ఫుల్ సేమ్ పెయిన్ ఉంటుంది. ఆ నుంచి కాళ్ళు కూడా మొత్తానికి సపోర్ట్ చేయవు, పైకి లేచినట్టే కింద పడిపోతా, తల తిరుగుతూ ఉంటుంది ఆ పెయిన్కి. సో అందుకోసం ఇలాంటి ప్రాబ్లమ్స్ కొంతమందికే ఉండొచ్చు, అందరికీ ఉండకపోవచ్చు. సో అందుకోసం ఈరోజు నేనైతే ఒక హాస్పిటల్కి అయితే వెళ్ళాను వైట్ ఫీల్డ్లో. ఇక్కడ నుంచి మాకు 7 కిలోమీటర్ అయితే దూరం ఉంటుంది. ఆ వైట్ ఫీల్డ్లో హాస్పిటల్కి వెళ్తే అస్సలు అక్కడ ఏమైందో తెలుసా, నిజంగా డాక్టర్స్ ఇలా కూడా మోసం చేస్తారని నాకు తెలియదండి. ఈ డాక్టర్లని దేవుళ్ళని అంటారు కానీ సో దయ్యాలు కూడా నన్ను అనుకోవచ్చు, మోసగాళ్ళు కూడా నన్ను అనొచ్చు.
చాలా వరిష్ట్గా బిహేవ్ చేస్తారు డాక్టర్లు కూడా. ఏంటంటే డబ్బుల కోసం మనుషుల్ని ఎలాగైనా వాళ్ళు తిప్పుతారనమాట. ఎందుకంటే ఎదుటోళ్ళు ఎలా కష్టపడి సంపాదించినా వాళ్ళకి అనవసరం, వాళ్ళకి కావాల్సింది డబ్బులు. ఎదుటోడికి మోసం చేస్తున్నాను ఉద్దేశం వాళ్ళకి రాదనమాట. జస్ట్ సో నేనైతే ఆ హాస్పిటల్కి అపాయింట్మెంట్ తీసుకుని అయితే వెళ్ళినాను. వైట్ ఫీల్డ్ నుంచి పుష్ప నర్సింగ్ హాస్పిటల్ అనమాట. సో హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఏమైందంటే, సో అక్కడికి వెళ్తానే వెయిట్ చేయించారు, వెయిట్ చేశాను. సో అట్లాగే అపాయింట్మెంట్ డబ్బులు కూడా తీసుకున్నారు. సో ఫీజు అయితే డాక్టర్ ఫీజు 400 అండి. సో 400 అయితే నేను ఇచ్చేసాను. తర్వాత పిలిచారు, లోపలికి రూమ్ వెళ్ళాను, చెక్ చేశారు, ప్రాబ్లం చెప్పినాను. ప్రాబ్లం చెప్పిన తర్వాత చైన్ వస్తుందిరా. సో ప్రాబ్లం చెప్పిన తర్వాత వాళ్ళు ఏంటంటే, సో ఈరోజు ఇప్పుడు బ్లడ్ టెస్ట్ చేయాలి, స్కాన్ చేయాలి, 3 మంత్స్ కంటిన్యూగా స్టెప్ బై స్టెప్, అంటే మీకు 2 ఇయర్స్ నుంచి ఉంది కదా, step by step step by step మేము 3 మంత్స్ కంటిన్యూగా ట్రీట్మెంట్ ఇవ్వాలి అంటే వాళ్ళు ఏం చేయకునే 3 మంత్స్ ట్రీట్మెంట్ అని చెప్పేస్తున్నారు. అది ఎలా చెప్తారు? స్కాన్ చేస్తే స్కాన్లో ఏమొచ్చింది చూసి ప్రాబ్లం చెప్తారు. వీళ్ళు అలా కాదు, అసలు వీళ్ళు ఏం చేస్తున్నారు వీళ్ళకి అర్థమవుతుందో లేదో, వాళ్ళు చెప్పే విధానంలో నాకు అర్థమైపోయింది వీళ్ళు మోసం చేస్తున్నారని. సో అందుకోసం వాళ్ళు చెప్పినటువన్నీ ఊకొట్టాను నేను. అక్కడికి పోతే ఇంకా వాళ్ళు బ్లడ్ ఇచ్చేసిపో, మళ్ళీ సాయంకాలం వచ్చి స్కాన్ చేయించుకో, మళ్ళీ రేపులే మన్నాడు మళ్ళీ రా, అలా మేము చెప్పినప్పుడల్లా వస్తూ ఉండాలి. అంటే వాళ్ళు చెప్పినప్పుడల్లా మనం 3 మంత్స్ తిరుగుతూ ఉండాలి. ప్రతిసారి డాక్టర్ ఫీజు 400, తర్వాత వాళ్ళు ఏం టెస్టులు చెప్తారో ఆ టెస్టులన్నీ వేస్ట్గా చేపిస్తూ ఉండాలి. మనీ మొత్తం మనల్ని పాపర్ చేసి పంపిస్తారనమాట. సో మనం హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ చెప్పిన ప్రతి విషయం వినాల్సిన అవసరం లేదు. ఇన్నా కానీ ఎదుటోళ్ళు ఏం చెప్తున్నారు అనేది మనం కొంచెం గమనించాలి. నాకు 2 ఇయర్స్ నుంచి పెయిన్ అయితే ఉంది కానీ నాకేం పెద్ద ప్రాబ్లం అయితే రాదు. ఒక్కరోజు మాత్రం పెయిన్ ఎక్కువ ఉంటుంది, భయంకరంగా ఘోరంగా వస్తుంది. సో దానికి 3 నెలలు టెస్ట్ తీసుకోవాల్సిన అవసరం లేదు కదా, అంటే చెకప్లు చేయాల్సిన అవసరం లేదు కదా. నాకైతే చిన్న ప్రాబ్లమేనే అనిపించింది. సో వీళ్ళు చెప్పే విధానానికి ఏదేదో చాలా చెప్పారు, చాలా పెద్ద ప్రాసెస్లు చెప్తున్నారు. వీళ్ళంతా డబ్బులు నొక్కడానికే నాకు అర్థమైంది. తర్వాత వెంటనే పొద్దున్నే సాయంకాలం తిరగడానికి నా వల్ల అవ్వదు, 7 కిలోమీటర్స్ వస్తుంది ఇక్కడి నుంచి అక్కడికి. సో వీళ్ళు ఏంటంటే డబ్బుల కోసం కూడా ఇలాంటి డాక్టర్లు అయితే ఉంటారండి. సో అందుకోసం నేనైతే నాకు అర్థమైపోయింది, నేను పెయిన్లో ఉన్నా కూడా డాక్టర్ ఏం మాట్లాడతారో నాకు అర్థమవుతుంది కాబట్టి. సో అక్కడి నుంచి ఒక సిస్టర్ని అయితే పంపించింది, ఆ క్యాబిన్ పక్కన రూమ్కి వెళ్ళి బ్లడ్ ఇచ్చేసిపో, మళ్ళీ సాయంకాలం రా అంట. అంటే ఎదుటి మనిషి ఎలా పెయిన్గా ఉంది, వాళ్ళకి ఇంకేదైనా చేద్దామా మంచి చెడ్డ, ఎదుటి డాక్టర్ ఎలా ట్రీట్మెంట్ చేస్తున్నారు, ఎలా చేస్తారు, ఏం మాట్లాడుతున్నారు అనేది నాకు అర్థమైపోతుంది. సో నాకు అర్థమైంది కాబట్టి ఆ అమ్మాయి ఇంకొక రూమ్కి తీసుకెళ్తుంది బ్లడ్ తీసుకోవడానికి. ఆ అమ్మాయి అలా ముందరికి వెళ్ళిపోయింది, నేను బయటకు వచ్చేసాను. అవసరం లేదు నాకు ఆ ట్రీట్మెంట్, నాకు అవసరం లేదు, నాకు అర్థమైపోయింది డాక్టర్ అక్కడ సిచ్యువేషన్ ఏంటో నాకు అర్థమైపోయింది. సో అక్కడి నుంచి నేను బ్లడ్ ఇవ్వకుండా వెంటనే అయితే బయటకు వచ్చేసాను. నాకు బల్బు వెలిగింది లోపల. సో అర్థమైపోయింది సీను. అక్కడి నుంచి బయటికి ఇంకా అస్సలు రెస్పాండ్ అవ్వలేదు. అక్కడి నుంచి బయటకు వచ్చేసినాను. బయటకు వచ్చి వేరే హాస్పిటల్కి వెళ్తే మేడం సింపుల్గా ఒక స్కాన్ చేస్తే సరిపోద్ది అని చెప్పింది. సో అందుకోసం అయితే ఈ స్కాన్ అయితే తీపిచ్చినానండి. ఇంకా రేపు హాస్పిటల్కి వెళ్తే సో ఈ స్కాన్లో ఇంకేమేమి చెప్తారు, ఏమేమి ప్రాబ్లం ఉందన్నది మేడం అయితే సింపుల్గా చెప్తుంది.
అమ్మ ఇంతేనండి. సో మా ఈరోజు నిజంగా పెద్ద టాస్క్ ఇచ్చారు హాస్పిటల్లో స్కాన్ చేయడానికి. వాళ్ళు తాగించిన వాటర్ నిజంగా ఓరి నాయన చాలా కష్టం అనిపించింది. 3 లీటర్ వాటర్ తాగినానండి. వామిట్ వచ్చేస్తుంది అని భయపడ్డాను, ఇంకా తప్పదు తాగాల్సి ఉంటుంది అనమాట. సో తాగి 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 ఫైనల్గా అయితే తీపించేసాను. సో ఇంకో మేడం అయితే ఎంబీబీఎస్ ఉంది కదా, సో ఆమె దగ్గరికి వెళ్ళినాను. ఆమె అయితే సింపుల్గానే చూసి పంపించింది. మనకు అర్థమైపోతుంది కదా మనిషి డాక్టర్ ఎలా చూస్తున్నారు ఏంటి అని, నాకైతే అర్థమైంది. ఇంకా అక్కడి నుంచి మాకు దగ్గరలోనే ఇంకొక లేడీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఆమెను అడిగి సో అక్కడికి వెళ్ళి ట్రీట్మెంట్ అయితే తీసుకున్నాను. ఇంకా రేపు వెళ్ళి అయితే చూపించాలి. సో మ్యాటర్ అయితే ఇదండి. ఎక్కడైనా పెద్ద పెద్ద హాస్పిటల్కి దయచేసి వెళ్ళకండి. పెద్ద పెద్ద హాస్పిటల్కి వెళ్తే చాలా మోసాలు చేస్తారు. డబ్బుల కోసం అడ్డంగా మనిషిని ఏదైనా చేస్తారు వాళ్ళు. లేనేటివి ఉండేటివి అన్నీ కలిపి చెప్పేసి ఆ మనిషికి భయపెట్టి డబ్బులు అయితే లాగేస్తారండి. దయచేసి చిన్న చిన్న హాస్పిటల్కి పోతేనే చాలా బెటరు. పెద్ద హాస్పిటల్కి పోతే నాకు తెలిసి అయితే అడ్డంగా బుక్ మనం ఎంతకు మనమే అడ్డంగా బుక్ చేసుకున్నట్లు అవుతుంది అనమాట. సో మ్యాటర్ అయితే ఇదండి. సో ఏం ప్రాబ్లం ఉందనేది మీకు చెప్తాను రేపు ఇంకో మేడం చూపించి, సో ఇదే వీడియోలో మీతో చెప్తాను. ఓకే అండి. ఇప్పుడైతే టైం ఎంతమా? 9:45 అవుతుందండి. నిద్ర వస్తుంది, పడుకుంటాను. ఈరోజు అయితే బాగా టైర్డ్ అయిపోయింది. ఈ హాస్పిటల్ తిరిగి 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 చాలా అయిపోయింది నాకు. ఓకే అండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అయితే చెప్పినాను. ఎందుకంటే చాలామంది ప్రాబ్లమ్స్తో హాస్పిటల్కి వెళ్తూ ఉంటారు. డాక్టర్ ఏం చెప్పినా కూడా భయపడి టెన్షన్ తీసుకొని అదే చేస్తూ ఉంటారు. డాక్టర్లు ఏం చెప్తున్నారు అనేది కొంచెం గమనించుకోండి. ఎందుకంటే డబ్బులు ఊరికే రావు, మనకేం చెట్లు గాయవు. చాలా చాలా కష్టపడుతుంటాం మనము డబ్బుల కోసం. సో వాళ్ళు చెప్పే భయపెట్టేసినారంటే మనం అప్పులు తెచ్చి కట్టేయడం, ఇంకేదేదో చేసేయడం, సో అది కాదు. ఫస్ట్ ఒక డాక్టర్ దగ్గర మీకు ఎక్కడైనా కానీ డౌట్ వచ్చిందనుకో మీరు ఒకసారి ఆలోచించుకోండి. ఓకే అండి, మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేసి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ప్రాబ్లం ఏంటో ఖచ్చితంగా చెప్తాను. ఓకేనా?